హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to G K's Kitchen Telugu. ఇక నుంచి మన ఛానల్కి GK's Kitchen Telugu అని వస్తుందండి. తెలుగు అనే వర్డ్ని యాడ్ చేశానన్నమాట, గమనించగలరు అందరూ కూడా. ఇప్పుడు మనం బెండకాయల గురించి తెలుసుకుందాము. ఈ బెండకాయల్లో రెండు రకాలైనటువంటి వ్యాధుల్ని నివారించుకోవడానికి ఉపయోగపడే గుణాలు ఉన్నాయని చెప్పి నేచురోపతి వైద్యులు చెప్పడం జరిగింది. సో అయితే ఇలా లావుగా ఉన్నటువంటి బెండకాయల్ని మనం పులుసులుగా చేసుకుంటాము, సాంబార్లో వేసుకుంటాము. ఇలా చిన్నగా లే బాగా లేతగా ఉన్న కాయలు అయితే ఫ్రై చేసుకుంటాము, ఇగురుగా కూడా చేసుకుంటాము. ఇంకా రకరకాలుగా పచ్చిగా కూడా తింటే షుగర్ వ్యాధిగ్రస్తులకి చాలా బాగా పనిచేస్తుందంటండి ఈ బెండకాయ. మరి అంత మంచి ఔషధ గుణం ఉందట, అదేంటో తెలుసుకుందాం. బెండకాయలో ఉన్నటువంటి జిగురు, ఫైబర్ ఏదైతే ఉంటుందో అది గ్లూకోజ్ని రక్తంలోకి వెళ్ళనివ్వకుండా పట్టి వెనక్కి లాగేస్తుందటండి. అంత మంచి గుణం ఉన్నటువంటిది ఈ బెండకాయ అని చెప్పొచ్చు. ఇక రెండోది వచ్చేసి ఫైల్స్, ఫిషర్స్, ఫిస్టులా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఇందులో హై ఫైబర్ ఉండటం కారణంగా ఇదొక మంచి కూరగాయ అని చెప్పొచ్చు అనమాట. ఇక ఈరోజు నేను ఈ బెండకాయ పులుసుని కుక్కర్లో చాలా తేలిగ్గా సింపుల్గా చేసుకునే విధంగా నేను మీకు చేసి చూపించబోతున్నాను. కుక్కర్లో చేయడం వల్ల ఏంటి బెనిఫిట్ అంటే దీంట్లో ఉన్నటువంటి పోషక విలువలు పోకుండా ఉంటాయన్నమాట. కుక్కర్లో చేస్తే అవి మెత్తబడిపోతాయి, బాగా ఎక్కువ ఉడికిపోతాయి అనుకుంటారు, అలా కాదండి. ఇక్కడ నేను బెండకాయల్ని ఒక పావు కేజీ తీసుకున్నాను. వీటిని మీకు ఇష్టమైన సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. దీన్ని ఇప్పుడు చిన్నగా తాలింపు వేస్తున్నాను. తాలింపు కొంచెం వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు, పుదీనా, ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇందులో పుదీనా కూడా వేసుకుంటే బాగుంటుందండి, పులుసు టేస్ట్ బాగుంటుంది. తాలింపు అంతా వేగిపోయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసి వీటిని కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోండి. అలానే ఈ స్టేజ్లో ఉప్పు, పసుపు కూడా వేస్తే ఆనియన్స్ అనేవి చాలా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత సన్నగా చిరికలుగా చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుని వీటిని కూడా కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలా వేగిపోయిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను నేను. మీరు మీ కారం ఏ ఘాటులో ఉంటుందో చూసుకుని దాన్ని బట్టి మీరు కారం వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బెండకాయ ముక్కలన్నీ వేసేసి ఒక టూ మినిట్స్ పాటు వాటిని మగ్గించుకుందాం, అంటే కొద్దిగా వేయించుకుందాం అనమాట. ఈ తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. Please do subscribe my channel. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. దీనికోసం నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ బ్యాలెన్స్ చేసుకోవడం కోసం ఒక చిన్న బెల్లం ముక్కను యాడ్ చేస్తున్నాను. పులుసుల్లోకి బెల్లం ముక్క వేసుకుంటే రుచి అనేది బాగుంటుందండి. మీకు ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు.
ఇప్పుడు విజిల్ పెట్టుకుని ఒక విజిల్ మాత్రమే వేయించుకోవాలండి. అంతకంటే ఎక్కువ వేయించినట్లయితే ముక్క అనేది చెదిరిపోతుంది. చూడండి, మూత తీసి చూసాను. చూడండి, ముక్కలన్నీ చాలా చక్కగా ఉన్నాయి, ఏది కూడా పగలలేదు. ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కొత్తిమీర యాడ్ చేసేసుకుని ఇంకొక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. మీకు పులుసు ఏ రేషియోలో కావాలో, పలుచగా కావాలో, చిక్కగా కావాలో చూసుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా కుక్కర్లో చేయడం వల్ల పోషక విలువలు అనేవి పోకుండా ఉంటాయన్నమాట. సో కొత్తగా చేసే వాళ్ళకి ఈ ప్రాసెస్లో చేయడం అనేది చాలా బాగుంటుంది వాళ్ళకి. సో కొత్తగా చేసే వాళ్ళందరూ తప్పకుండా ఈ ప్రాసెస్ని ట్రై చేయండి. మరి చక్కటి టేస్ట్తో ఉండేటటువంటి ఈ బెండకాయ పులుసుని ముద్దపప్పు వేసుకుని తిన్నట్టయితే ఆ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మరి అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.